హాయ్, మీ శ్రీహరి కావలి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియో మొదటగా చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో యాక్చువల్లీ నేనేం చేశానంటే కొంచెం కొత్తగా ప్రకృతి పరంగా మనకి లభించే తాటి చెట్టు నుంచి తాటాకు తీసుకొని తాటి రేకలు తయారు చేసి మేము సరదాగా సాయంకాలం పూట చికెన్ పకోడా రంగు వేయకుండా, ఎందుకంటే మళ్ళీ రంగు వేస్తే మనకి ఆల్రెడీ చెప్తున్నారు, ఒకప్పుడు అంటే తెలియక తిన్నాము. సో ఇప్పుడు తెలుసు కాబట్టి ఎంతోమంది ఈ ఆర్టిఫిషియల్ కలర్స్, ఈ రంగులు వేయటం వలన చాలామందికి క్యాన్సర్లని రకరకాల జబ్బులతో బాధపడుతూ ఉన్నారు. దయచేసి ఈ మామూలుగా ఫుడ్ కలర్స్ అనేవి వాడకుండా మీరు పసుపు, కారము ఇట్లా వేసుకొని మీరు చికెన్ పకోడా చేసుకోవాలి. సో మేమేం చేసామంటే సరదాగా చాలా హ్యాపీగా మేము తాటి రేకలతో అందరికీ మా బావాలతో ఇలా ఉల్లిపాయ, నిమ్మకాయ, అలాగే కొత్తిమీర, చికెన్ పకోడా ఇలా అన్నీ చేసి వాళ్ళకి అన్నీ అరేంజ్ చేసి చేసాము. సో చాలా బాగుందని చెప్పి మా బా బావ, మా అల్లుళ్ళు అందరూ చాలా మెచ్చుకున్నారు. సో మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు కూడా ఏందిరా అంటే చికెన్ పకోడా కాలుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ప్లాస్టిక్ ప్లేట్లలో అలా తింటూ ఉంటాం. సో ఆ తిన్నప్పుడు ఏమంటే ఆ వేడికి ఆ ప్లాస్టిక్ కరిగి మనం తినేస్తూ ఉంటాం. ఒకప్పుడు తెలియదు మనకి, కానీ ఇప్పుడు తెలుసు కాబట్టి మామూలుగా ఏంటంటే స్టీల్ ప్లేట్లలో కానీ, అరిటాకుల్లో కానీ, అలాగే మనకి ప్రకృతి ప్రసాదించిన ఆకులు ఆకుల్లో కానీ ఇట్లా చేసుకొని తింటే మనకి ఎటువంటి సమస్యలు రావు. సో అవన్నీ గ్రహించి ప్లాస్టిక్ కాకుండా ఇట్లా స్టీల్ బాటిల్లో ఇలా ఉపయోగించండి. సో thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. Thank you, thank you. Me Srihari Kavali. So video చూసిన వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.